నేను మీ శ్రీకాంత్. బోగెన్విలియా, బోగన్విలియా. బోగెన్విలియా అనేది ప్రముఖ అలంకార మొక్క. ఇది ప్రపంచవ్యాప్తంగా హరితాకారంగా మరియు రంగురంగుల పువ్వులతో ప్రసిద్ధి చెందింది. ఇది అలంకార గోడలపై లేదా గార్డెన్లలో పెద్దగా పెంచబడుతుంది. శాస్త్రీయ వర్గీకరణ. శాస్త్రీయ నామం బూగన్విలియా గ్లాబ్రా లేదా బూగన్విలియా స్పెక్టబిలిస్. కుటుంబం నిక్టీజెనేసియాయ్. స్వదేశం దక్షిణ అమెరికా. ముఖ్య లక్షణాలు. 1. పువ్వులు. బోగెన్విలియాలో పువ్వుల స్థానంలో ఉండేవి రంగురంగుల బ్రాక్ట్స్, పువ్వు పక్క ఆకులు. ఇవి పింక్, మాగెంటా, నారింజ, తెలుపు, పసుపు వంటి రంగుల్లో ఉంటాయి. అసలైన పువ్వులు చిన్నవిగా ఉంటాయి, సాధారణంగా తెల్లగా కనిపిస్తాయి. 2. ఆకులు. ఆకులు చిన్నవి, గుండ్రంగా మరియు పచ్చగా ఉంటాయి. 3. పాకే స్వభావం. ఈ మొక్క వాలి లేదా ఎక్కి పెరుగుతుంది. కంచెలు, గోడలు, ట్రెలిస్లపై ఈ మొక్క అందంగా పాకే విధంగా పెరుగుతుంది. 4. ఎత్తు. ఇది దాదాపు 10 నుండి 15 అడుగుల వరకు ఎత్తుకు పెరుగుతుంది. 5. పెరుగుదల. వేగంగా పెరుగుతుంది, కానీ చెరుపడానికి మరియు ఆకారంలో ఉంచడానికి ప్రూనింగ్ అవసరం. పెంపకం. 1. వాతావరణం. బోగెన్విలియా వేడి మరియు ఎండ ప్రాంతాలకు అనుకూలంగా ఉంటుంది. ఇది మంచుకు లేదా తక్కువ ఉష్ణోగ్రతలకు తట్టుకోలేదు. 2. నాటడానికి తగిన చోటు. మట్టికి మంచి డ్రైనేజీ ఉండాలి. పూర్తి సూర్యకాంతి అవసరం, రోజుకు కనీసం 6 నుండి 8 గంటలు. 3. నీరు. తక్కువ నీటి అవసరం. నీటిని మితంగా ఇస్తే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. 4. ప్రూనింగ్. ఆకారాన్ని కాపాడటానికి మరియు కొత్త మొగ్గలు రావడానికి రెగ్యులర్గా ప్రూనింగ్ చేయాలి. వినియోగాలు. 1. అలంకారం. గార్డెన్లలో, ఫెన్సింగ్ కాంచెల్పై లేదా గోడలపై ఎక్కే మొక్కగా ఉపయోగిస్తారు. 2. చెట్ల పొదలు. హెడ్జ్లుగా లేదా డెకరేషన్ కోసం పెంచుతారు. 3. ఎర్రటి వాతావరణం కోసం. ఈ మొక్కలు వేసవిలో చుట్టూ ప్రకాశవంతమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ప్రత్యేకతలు. తక్కువ సంరక్షణతో కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది ఎండ ప్రాంతాల్లో నీటి అవసరాన్ని తగ్గిస్తుంది. ప్రదేశాన్ని ప్రకాశవంతం చేయడానికి ఇది మంచి ఎంపిక.
Thank you for watching. Please subscribe.